కొత్త పెన్షన్లు చెప్పినా ఇచ్చినారా? జగన్మోహన్ రెడ్డి 6 నెలలకు ఒకసారి ఇచ్చినాడని చెప్పినా నేను. ఇప్పుడు అడుగుతా ఉన్నా, సంవత్సరమైంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి, ఒక కొత్త పెన్షన్ ఇచ్చినారా? 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు నా నియోజకవర్గంలో మినిమం కనీసం అంటే ఇప్పుడు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 4 నుంచి 5 వేలు ఉంటారు. 4 నుంచి 5 వేలు ఉంటారు. ప్రతి నియోజకవర్గంలోనూ 3, 4, 5 వేల మంది ఉన్నారు 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు. ఈ సంవత్సరంలో ప్రతిరోజు ఎవరికొకరికి నిండుతుంటారు 60 సంవత్సరాలు. ఇచ్చినావా? జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగబద్ధంగా పెన్షన్ అర్హత కలిగిన వాళ్ళందరికీ ఆయన ఇస్తే నువ్వు సంవత్సరమైనా పెన్షన్ ఇవ్వలే. ఇంకా చెప్పాలంటే 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు పెన్షన్లు కోతకు వచ్చినావు, రద్దు చేసినావు. ఇంకా 50 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తానని చెప్పినావు. అదైతే నా నియోజకవర్గంలో 30,000 ఉంటారు. 50 సంవత్సరాలు నిండిన వాళ్ళు నా నియోజకవర్గంలో 30,000 ఉంటారు. అట్లా 175 నియోజకవర్గాలు, 175 నియోజకవర్గాలు ఇయ్యలే. మరి ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఎన్ని రద్దు చేసినావు? చౌక దుకాణాలకు పోయే బండి రద్దు చేసినావు, కసువు సేకరించే బండ్లను రద్దు చేసినావు, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసినావు, ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేసినావు, సెంట్రల్ సిలబస్ను రద్దు చేసినావు, మెడికల్ కాలేజ్ సీట్లను రద్దు చేసినావు, ఆరోగ్యశ్రీని రద్దు చేసినావు, ఫీజు రీయింబర్స్మెంట్ను పట్టించుకోకుండా గాలికి వదిలేసినావు. నాడు నేడు స్కూళ్ళ యొక్క అభివృద్ధి కన్స్ట్రక్షన్ రెండవ దశ, మేము మొదటి దశ పూర్తి చేసినాం, రెండవ దశ కట్టాల, అది కూడా నిర్మాణం జరగాలే, నిలుపుదల చేసినావు, అది భ్రష్టు పట్టించినావు. బర్త్ డెత్ సర్టిఫికేట్ ఆయన తీసుకొచ్చినాడు, అది నిలుపుదల చేసినావు. పిల్లలకు అన్నం పెట్టే గోరుముద్దను భ్రష్టు పట్టించినావు. కొత్త పెన్షన్లు తీసుకురాలే. ఏం చేసినావు ఈ సంవత్సరం? ఈ సంవత్సర కాలంలో నువ్వు చేసింది ఏంది? సంవత్సరం ఇచ్చినారు నీకు అధికారం. జగన్ ప్రవేశపెట్టే ఈ సంస్కరణలన్నీ కూడా నువ్వు రద్దు చేస్తా వచ్చినావు, ఆయన పాలన కనిపించకూడదని చెప్పి. ఈ సంవత్సరంలో నువ్వు చేసింది ఏంది అంటే గన నాకు కనిపించినది, ఈ ప్రజలకు కనిపించినది ఈ సంవత్సర కాలంలో పాత జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు లేవు. 45 ఏళ్ళకు పెన్షన్ ఇస్తాడు, చేనేతలకు 24,000 రూపాయలు ఇస్తాడు, లాయర్లకు డబ్బులు ఇస్తాడు, రజకులకు డబ్బులు ఇస్తాడు, నాయిబ్రాహ్మణులకు డబ్బులు ఇస్తాడు, రైతులకు 20,000 రూపాయలు డబ్బులు ఇస్తాడు. ఏవి లేవు. అమ్మఒడి ఇస్తాడు. పాత పథకాలు జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ పథకాలు లేవు. నువ్వు చెప్పిన కొత్త సూపర్ 6 పథకాలు లేవు. రెండు లేవు, రెండు లేవు.
ఏదో ఇంటి తోడు పోయింది, దావ తోడు పోయింది అన్నట్టుంది మా పల్లెల్లో చెప్పినట్టు. ఇంటి తోడు పోయింది, దావ తోడు పోయింది, రెండు పోయినాయి. ఇంకా ఏం చేసినావు ఈ సంవత్సర కాలం నువ్వు? ఏం జరిగింది రాష్ట్రంలో? కరువు వచ్చింది, క్షామం వచ్చింది, రైతులు రోడ్డెక్కినారు, ఉద్యోగస్తులు ధర్నా చేస్తున్నారు, వివిధ కుల సంఘాల వాళ్ళు ధర్నా చేస్తున్నారు, పథకాల వాళ్ళు సంక్షేమ పథకాల కోసం ఆశపడి నీకు ఓటేసిన అమ్మలక్కలు ఎదురు చూస్తున్నారు ఇట్లా పైకి ఆకాశం వైపు. ఎప్పుడు నువ్వు 1500 ఇస్తావా? ఎప్పుడు నువ్వు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తావా? ఎప్పుడు పిల్లోనికి ఉద్యోగం ఇస్తావా? ఎప్పుడు బస్సు పెడతావా? ఎదురు చూస్తున్నారు నీకోసం. ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయి లెక్కలేదు నువ్వు వచ్చిన తర్వాత. ఎవరి దగ్గర 500 రూపాయల నోటు లేదు నువ్వు వచ్చిన తర్వాత. కరువు వచ్చింది, కాటకాలు వచ్చినాయి, క్షామం వచ్చింది, ధర్నాలు వచ్చినాయి, డబ్బు లేదు, పనిచేసేవానికి పని లేదు. ఇవి చాలవన్నట్టు ప్రమాదాలు. ప్రమాదాలు. తిరుపతిలో తొక్కిసలాట జరిగి మనుషులు చచ్చిపోతారు నీ ప్రభుత్వంలో. తిరుపతిలో దేవునికి ప్రసాదం ఇచ్చే గోవులు మరణిస్తాయి, నువ్వు పట్టించుకోవు. అక్కడ సింహాచలంలో గోడగూలి మనుషులు చచ్చిపోతారు. ఇవి చాలవని చెప్పి మహిళలపై లైంగిక వేధింపులు, లైంగిక వేధింపులు కాకుండా రేప్ చేసి మళ్ళా చంపడం ఆడోళ్ళను. ఒకవైపు ఆడవాళ్లకు భద్రత లేకుండా పోవడం, మరొక వైపు ప్రమాదాలు జరగడం, పనిచేసేవానికి పని లేకుండా పోవడం, కరువులు కాటకాలు రావడం, రైతులు రోడ్డెక్కడం, ఉద్యోగస్తులు ధర్నాలకు ఉపక్రమించడం, సంక్షేమ పథకాలు పాతవి లేకపోవడం, కొత్తవి ఇస్తామని చెప్పి ఎదురుచూపులు చూడడం. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకైతే జైలు, బెయిలు, కేసు. కేసు పెట్టు, జైలుకు పంపు, బెయిల్ తెచ్చుకో. బెయిల్ తెచ్చుకుంటే మళ్ళీ ఇంకోటి పీటీ వారెంట్ పోయి, ఇంకో కేసు పోయి మళ్ళీ లోపల పెట్టు. మానసికంగా శారీరకంగా మమ్మల్ని హింసించే పని. పేదవాళ్ళనైతే సంక్షేమ పథకాలతో మోసం చేసి వారిని సర్వనాశనం చేసే పని ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో జరిగింది ఇది. అయితే ప్రజలారా, ఇది బాగా వినండి, ఇది జరిగినది. కానీ బాబు గారు ఏం చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు అంటే కనుక, వాళ్ళ కుమారులు ఏం చెప్తారంటే కనుక, మనం వచ్చిన ఈ 10 నెలల కాలములోనే, మొన్న నిన్న కూడా అందరూ విన్నాం, మనం వచ్చిన ఈ 10 నెలల కాలములోనే మొత్తం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాం. అమరావతి నిర్మాణం అయిపోయింది, పోలవరం డ్యాము నిర్మాణం అయిపోయింది, సూపర్ 6 పథకాలు ఇచ్చినాం, సంపద సృష్టించినాం, పరిశ్రమలు తీసుకొచ్చినాం, ఉద్యోగాలు పెట్టగలిగినాం, ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయగలిగినాం. జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేస్తే మొత్తం దాన్ని నేను సవరణ చేసిన, ఇంకా ఏం లేదు రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఉందని చెప్పి సొల్లు. ఏమిరా బాలరాజు, దేశానికి ఏం ఉపయోగం అయిందా అట్లా సొల్లు.
నువ్వు ఒక్కసారి సొల్లు చెప్పితే, సినిమాలో రజనీకాంత్ చెప్పినట్టు నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి చెప్పితే ఆయనకు భజన చేసి ఆయన అనునయులు 100 సార్లు మాట్లాడతారు. సస్యశ్యామలం అయిపోయింది, సస్యశ్యామలం అయిపోయింది, పరిశ్రమలు వచ్చినాయి, పోలవరం అయిపోయింది, అమరావతి అయిపోయింది, సంక్షేమ పథకాలు వచ్చినాయి, బస్సు వచ్చింది, గ్యాస్ వచ్చింది, ఇంకోటి వచ్చిందని చెప్పి 100 సార్లు. నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు భాష అన్నట్టు చంద్రబాబు నాయుడు ఒక్కసారి చెప్తే 100 సార్లు వాళ్ళు చెప్తారు. వీళ్ళు 100 సార్లు చెప్తే ఇంకా ఘోరం ఏం తెలిసినా ఆశ్చర్యం ప్రజలారా. దరిద్రమైన పత్రికలు ఉన్నాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, ABN, ఇవి 1000 సార్లు రాసాయి. 1000 సార్లు. ఆయన ఒకసారి చెప్తాడు, వీళ్ళు 100 సార్లు మాట్లాడతారు, వాళ్ళు 1000 సార్లు రాస్తారు. అమరావతి అయిపోయిందని. ఏంది అమరావతి అయిపోయింది? మీ దుమ్ దగల నీళ్ళు వచ్చి నీళ్లు తోడుకుంటున్నారు. అమరావతి నీళ్లు తోడుకుంటున్నారు, బకెట్లతో నీళ్లు తోడుకున్నట్టు మిషన్లు పెట్టి తోడుకుంటున్నారు. సంక్షేమ పథకాలు వచ్చినాయా? పరిశ్రమలు వచ్చినాయా? ఉద్యోగాలు వచ్చినాయా? పోలవరం పూర్తి అయిందా? ఆంధ్రజ్యోతి పత్రిక చూడు ఇంతలా అక్షరాలు, ఈనాడు చూడు ఇంతలా అక్షరాలు, పోటీ పడి రాస్తున్నారు. మళ్ళీ నేను రేపొద్దున టీటీడీ చైర్మన్ కావాలా, నేను మరొక దానికి చైర్మన్ కావాలని చెప్పి పోటీ పడి రాస్తున్నారు. బాబు సొల్లు చెప్తాడు, వాళ్ళ మనుషులు 100 సార్లు మాట్లాడతారు. ఈ పత్రికలు 1000 సార్లు పత్రికలు రాసి లాస్ట్కి ఏం జరుగుతుందో తెలిసిన వీళ్ళందరూ కలిసి ఇది వినాల మీరు. ప్రజల్ని ఎక్కడికి తీసుకొచ్చి పెట్టినారంటే వాళ్ళు ఒక మామిడి పండు ఇవ్వకపోయినా ప్రజలకు చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు అని చెప్తే గన వీళ్ళు 100 మంది ఇచ్చినాడు బ్రహ్మాండంగా రుచి ఉందంటే పత్రికలు ఉండి మెల్లగా ఒత్తుకొని తాగుతా అంటే సుబ్బయ్య రసం ఏమున్నది బ్రహ్మాండంగా ఉన్నది అంటే ప్రజలకు ఏడికొచ్చింది తెలిసిన చంద్రబాబు నాయుడు మామిడి పండు ఇచ్చినట్టు, చేతిలో మనం పట్టుకున్నట్టు, మెత్తగా పిసుక్కున్నట్టు, జుర్రుకున్నట్టు, అద్భుతమైన రుచి ఉన్నట్టు ఒక అనుభూతి. ఇది అనుభూతి. మనము తినకపోయినా తిన్నట్టు అనుభూతి కల్పించేటటువంటి చాతుర్యం కలిగిన చంద్రబాబుకు శతకోటి వందనాలు నాయనా నీకు. నువ్వు సత్య నీ తలకాయ తీసుకుపోయి మ్యూజియంలో పెట్టాలా, ఇటువంటి తలకాయ అవసరం రా స్వామి మనకని చెప్పి మ్యూజియంలో పెట్టాల్సిన అవసరం ఆ పెద్ద మనిషి తలకాయ ఉంది. ఇది సత్యం కాదంటారా ప్రజలారా నేను చెప్పేది? నేను చెప్పిన ఈ పథకాలు కానీ ఈ పాత్రికేయుల సమావేశంలో నేను మాట్లాడిన ప్రతి మాట సత్యమా కాదా? తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడమని ఎవరో నేను చెప్పేది అబద్ధం అని చెప్పి. అందుకే నేను ఒక మాట చెప్పిన, చేసుకునే వారికి చేసుకునేంత అని చెప్పి ప్రజలు ఈరోజు బాధపడుతున్నారు. మా కర్మ నాయన, మా కర్మ దరిద్రం, పేదరికం ఉండడం చేత ఏదో ఆ పెద్ద మనిషి ఇస్తాడని చెప్పి చాలాసార్లు మోసం చేసినా ఈసారన్నా మారుతారులే, 75 ఏళ్ళు వచ్చినాయి ఇంకా మోసం చేస్తాడని చెప్పి ఆ మనిషికి వేస్తే ఆ 1500 ఇస్తాడని, మా పిల్లోనికి ఉద్యోగం ఇస్తాడని, 3000 ఇస్తాడని చెప్పి జగన్ ఇచ్చేటి ఇవ్వకపాయా, ఆయన చెప్పినట్టు ఇవ్వకపాయా, ఇంటికాడికి బండి వచ్చే తీసి పారేసా, కసుబండి వచ్చే తీసి పారేసా, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం తీసా, వాలంటీర్లు ఇంటికాడికి వచ్చి బాగా ఉపయోగపడుతున్నారు, వాళ్ళని తీసా. పోనీ వాళ్ళకు మళ్ళీ ఏమైనా నిజం చెప్పినాడంటే లే, 10,000 ఇచ్చా అని చెప్పినాడు, నీకు 5 కాదు 10,000 రూపాయలు ఇచ్చా అని చెప్పినాడు, 10 వెసాలు లే, వాళ్ళని తీసి పారేసినారు.
ఇప్పుడు మళ్ళా మహానాడంట, మినీ మహానాడు, మహానాడు. ఏంది మహానాడులో వాళ్ళ తీర్మానాలు? ఒక్కొక్క ఊరికి సంబంధించి వందల వేల కోట్లకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు తీర్మానం చేసి అవి చంద్రబాబు నాయుడుకి తీసుకుపోయి మహానాడులు ఇస్తారే. చంద్రబాబు నాయుడు అన్ని సంఖలో పెట్టుకొని అమరావతి తీసుకుపోయి ఇంకా ఆడికి పోతానే ఒక్కొక్కటే ఒక్కొక్కటే శాంక్షన్ చేసి కొత్త అంటే ఊళ్ళు ఊళ్ళు అంటే అభివృద్ధితో ఉరకలేస్తుంటుందంట. సింగపూర్లో అవుతాయంట. ఇంతకుముందు మా దాంట్లో శ్రీలంక అయినది, ఇప్పుడు సింగపూర్ అవుతుందంట. ప్రొద్దుటూరులో వాళ్ళు చెప్పినారు, నేను తెలియక అడుగుతా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తారా? చేస్తామని చెప్పినారు. పాలకేంద్రం తెరిపిస్తామన్నారు, మెడికల్ కాలేజ్ కడతామన్నారు, ఇన్ని చెప్పినారు అభివృద్ధి కార్యక్రమాలు. ఇప్పుడు మినీ మహానాల్లో తీర్మానాలు చేస్తున్నారు. ఏంటి ఏంటో మేము తెచ్చిన కూరగాయల మార్కెట్కి 20 కోట్లు తెచ్చిచ్చి 20 కోట్లు పని చేసి పని ఎత్తిపెట్టినారు ప్రజలారా. పనిచేసే కేసీపుల కొడుకు సామాన్లు గిమాను సంఖలో పెట్టుకొని ఇచ్చినాడు, ఏం లేవాడ, ఒక సుత్య లేదు, పలుగు లేదు, పార లేదాడ, ఎత్తినాడాడ టపేరం. మేము తెచ్చిన 21 కోటి మాత్రమే పనిచేసినారు, అంతే. దానికి పనిచేసేదానికి లెక్క లేదు. మీరు ప్రజలతో లెక్కిపించుకొని పని చేసుకొని ప్రభుత్వం చెప్తాంది. రేపు మీటింగ్ పెడుతున్నారు ప్రజల దగ్గర నుంచి లెక్కిపించుకోండి అని, గుడ్ will కింద ప్రజల దగ్గర ఇప్పించుకొని మార్కెట్ కట్టుకోండి, లేకుంటే లే అని చెప్పి మున్సిపల్ కమిషనర్ పత్రికా ప్రకటన ఇచ్చినాడు. మాకు కూడా ఫోన్లు చేసి చెప్పినాడు రమ్మని. అంటే మేము తెచ్చిన మార్కెట్ 21 కోటి రూపాయలు ఇచ్చి ఎంతవరకు మార్కెట్ కట్టినామో ఆ తర్వాత 20 కోట్లు పెట్టి మార్కెట్ కట్టేదానికి డబ్బులు లేని మీరు వందల వేల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి తీర్మానాలు చేస్తే ఒక చెంబు నీళ్లు పోసుకొని అంటే అవుతుకాల నీళ్లు పోసుకుంటారా? చెంబు నీళ్ళకే చలి పెడతానంటున్నారు, వణుకుతారు. మీరు అవుతుగా నీళ్లు పోసుకుంటారంటే ప్రజలు ఏమైనా ఎర్రోలా, మేము ఎర్రోలమా? నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేసిన మేలుకు సంబంధించిన పరిపాలన ఏమైతే ఉందో, మీరు ఏమైతే ఇప్పుడు చేస్తున్నారో ఇవన్నీ చెప్తా వస్తాం. మీరేమైతే అభివృద్ధి చేస్తామని చెప్పినారో మీరు చేయకపోతే ప్రశ్నిస్తూ వస్తాం. ఏమైతే సంక్షేమ పథకాలు మీరు ఇస్తామని చెప్పినారో అవి ఇవ్వకపోతే ప్రశ్నిస్తూ వస్తాం. ఒకనాటికి ప్రజలు, ప్రతిపక్షాలు మీ మెడగుబడ్డ ఉరితాళ్ళవుతారు, మీ మెడగుబడ్డ ఉరితాళ్ళవుతారు ఆనాటికి ప్రతిపక్షాలు, ప్రజలు. ఇది తెలుసుకోండి మీరు, తస్మాత్ జాగ్రత్త.